హలో ఫ్రెండ్స్, అందరికీ పేరు పేరున నమస్కారం అండి. I am sorry, please forgive me. Thank you. I love my friends. I love my subscribers. అందరూ బాగుండాలి. అందరిలో మనం ఉండాలి. అందరూ మీరు విజయం సాధించాలి. ఇదే నా సంకల్పం. మీరు ముందుకెళ్ళాలి. మీరు ముందుకెళ్తే మీరు హ్యాపీగా జీవితంలో ముందుకు ఎదగాలి ఫ్రెండ్స్. ముందుకెళ్ళ ఎదగాలి. ఒక సాంగ్‌తో మనం ముందుకెళ్దాం. భద్రాచలం సాంగ్ నాకు చాలా బావుంటుంది. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ, ఎదురీది గాని, ఎదురీది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకు వద్దు, నింగే నీ హద్దురా. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మ- మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిల్లో చూడాలి. ఆ గెలుపు గెలుపు చప్పట్లే గుండెల్లో గెలవాలి, మోగాలి ఫ్రెండ్స్. నీ దుర్నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్న, ఎదనిండా చిరునవ్వై చిరునామై ఉంటున్నా, నిన్నే వీడని నీడవాలే నీతో ఉంటావో నేస్తమా. నమ్మకమే మనకం, నమ్మకమే మనకున్న బలం. నీలి కళ్ళల్లో మెరుపురా మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానలో ఊరుమై ఊరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధైర్యము ధైర్యముండాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. అలాగే ప్రతిదీ సాధించాలి ఫ్రెండ్స్, ప్రతిదీ సాధించాలి. Thank you friends. నేను ప్రయత్నం చేస్తా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను ఆహ్, క్షమించండి friends. I am sorry, please forgive me. Thank you. I love you my friends. ఇవాళ కొత్త సబ్జెక్ట్ చూద్దాం. మీరు చేసే పనులన్నిటికి ఇతరుల అంగీకారం పొందాలనుకుంటూ వేటినైనా ఇతరులు ఆమోదించకపోతే వాటిని గురించి మదన పడిపోతున్నారా? Don't do anything just for compliments of others. ఇతరుల ప్రశంసల కోసమే ఏమి చేయొద్దు. మీరు ఆఫీసులో ఉంటారు, జాబ్ చేస్తుంటారు. బాస్ యొక్క కాంప్లిమెంట్స్ రావాలని అన్ని అతను చెప్పినట్లు చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇతరుల అభినందనల కోసమే ఏ పని చేయవద్దు. మీరు చేసే పనులన్నిటికీ ఇతరుల అంగీకారం తెలపాలని ఎదురు చూస్తున్నప్పుడు వారిలా అంగీకారం తెలకపోతే మీరు తల్లడిల్లిపోవచ్చు. మీ బాస్ ఎస్ అని చెప్పబోతే నీ- ఆహ్, చెప్పబోతే మీకులో ఉన్న చికాకు, నిస్పృహ, డిప్రెషన్ వచ్చేస్తూ ఉంటది. జీవితంలో మనం అనేక సందర్భాల్లో ఇతరుల అంగీక అంగీక అనంగీకారాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతమంది డిసగ్రిమెంట్ ఉంటారు. కొంతమంది విభేదిస్తుంటారు. మనతో మనం చెప్పిన దానితో అలా చే చేయవచ్చు. మీరు కొత్త పనిని మీ అంతట మీరు మీరు ఒక ప్ర కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఆఫీస్‌లో చేస్తుంటారు. ఆఫీస్‌లో చేయగానే ఆహ్, మీరు అందరు ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకోవాలని లేదు. మీరు ఒక టీమ్ లీడర్‌గా మీ యొక్క కొలీగ్స్‌ని ఒప్పించాలి. వాళ్ళని ఒక ఆహ్, వాళ్ళని కన్విన్స్ చేయాలి.
మీ ఇష్టం వచ్చినట్లు చేయడం తప్పు. అనువుజ్ఞ అనుభూకులైన చెప్పినట్లు నడుచుకోవాలని మనకు చిన్నతనం నుండి పెద్దలు నూరిపోస్తుంటారు. మనం కొ- కొంతమంది ఎప్పుడు ఆహ్, ఇతరుల అడుగుజాడల్లో ఉంటారు. ఇండివిడ్యుయాలిటీ ఉండదు. ఎప్పుడు మనకి ఆహ్, పెద్ద బ- పెద్దవాళ్ళు చెప్పినట్లు ఉండాలి. ఆహ్, చెప్పినట్లు ఉండాలి అని చేస్తుంటారు. మనల్ని గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడం అత్యంత ప్రధాన విషయంగా చెప్తుంటారు. ఇతరులు ఏమనుకుంటున్నారో, అరే! మీ బాస్ ఏమనుకుంటున్నాడు నన్ను ఆహ్, దేనికి పనికిరాడు అనుకుంటున్నాడా? దేనికి నే- ఏమీ తెలీదనుకుంటున్నాడా? అని అంటూ ఆలోచిస్తూ డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించొద్దు. ప్రతి ఒక్కరి అంగ- అంగీకారాన్ని పొందటం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. ప్రతి ఒక్కరి గురించి మీరు యెస్ you are correct అని ప్రతి వాళ్ళు ఎవరు చెప్పరు. పది మందిలో ఒకళ్ళిద్దరు మీకు చెప్తారు. అందరూ వాళ్ళ యొక్క అభిప్రాయాలు అలా ఉంటారు. చూడండి 'బిగ్ బాస్‌లో' ఉంటారు. 'బిగ్ బాస్‌లో' పదిహేను మంది ఉంటారు. పదిహేను మందికి అందరూ నచ్చరు. ఒకళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురు నచ్చుతారు. అలాగే మన ఆఫీస్‌లో జాబ్ చేస్తున్నప్పుడు టీమ్ లీడర్‌గా ఉన్నప్పుడు మీ యొక్క కొలీగ్స్‌తో ఆహ్, అందరూ మీరుకు- మిమ్మల్ని మెచ్చుకోవాలి. అందరూ మిమ్మల్ని చె- మీరు చెప్పినట్లు చేయాలని అనుకోకూడదు. It is impossible for anyone to gain a- everyone approval. అందరి ఆమోదం మీరు చెప్పినట్లే వినాలని ఎవరు మీ ఎదురు చూడబాకండి. ఇతరుల అభినందనలు పొందడం ఒక మానసిక అవసరంగా తయారయిందా? కొందరెప్పుడు ఎదుటి వాళ్ళ కాంప్లిమెంట్స్ తీసుకుంటేనే ఆహ్, ఎదుటి వాళ్ళు నాకు న- మెచ్చుకోవటం అంటేనే ఎప్పుడు వాళ్ళ ప్రశంసలు అందుకుంటేనే ఆహ్, నేను బాగా ఉన్నాను ఆలోచిస్తుంటారు. ఆహ్, ఎవరైనా చూడండి ఇప్పుడు ఫేస్‌బుక్‌లో ఎవరైనా లైక్ చేయకపోతే ఆహ్, లైక్ చేయకపోతే మనం డి- డిప్రెషన్‌లో ఎళ్ళిపోతారు. కొంతమంది కొన్ని న్యూస్‌లో చూసా కొంతమంది ఆళ్ళ ఫ్రెండ్ ఎవరో లైక్ చేయకుండా ఆహ్, గొడవ ఫ్రెండ్స్‌తో గొడవలు పెట్టుకుంటున్నారంట. కాబట్టి ఎదుటి వాళ్ళ యొక్క ప- కోసం ఏదో ఎప్పుడు పని చేయొద్దు. మీ సంతోషం మీకోసం పని చేయండి. మీరు క్రియేట్ చేయండి. కొత్త కొత్త విషయాలు క్రియేషన్ చేయండి. ఆ! ఆటోమేటిక్‌గా ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఆహ్, ఆహ్, పొగుడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళ కోసం చేయొద్దు. మీకోసం మీ యొక్క ఇన్నర్ చైల్డ్ మీ యొక్క ఆహ్, ఆత్మ గురించి మీ యొక్క ఆత్మ సబ్‌కాన్షియస్ మైండ్ గురించి పనిచేయండి. మీరు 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 సంతోషపడితే ఎదుటి వాళ్ళు కూడా మిమ్ము చూసి సంతోషపడతారు. ఏదోలా ఎదుటివారి అంగీకారం చ- ఎదురు చూసే తనతో ఎవరైనా విభేదిస్తే తీవ్ర నిరాశకి గురి అవుతుంటారు. అలాగే ఆ విషయం పైకి చెప్పకుండా ఆహ్, తిడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు అక్కడ ఎక్కడ అయిష్టత కనిపిస్తున్న ఇష్టం లేని విషయాల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎవరో భార్యాభర్తలు విడిపోవడం, ఎవరో చనిపోవడం, మరెవరో దివాలా తీయడం ఇవంటి చెత్త వార్తలు పది మందికి చెబుతూ వారి దృష్టిని ఆకర్షణని ప్రయత్నిస్తారు. తను చేయని పనికి కూడా క్షమాపణ చెప్పడానికి సిద్ధపడుతూ ఉంటారు. అలాగే అందరూ తనను గుర్తించాలనే ఉద్దేశంతో పెళ్ళిళ్ళకు, సభలకు ఆలస్యంగా వెళ్తూ ఉంటారు. అలాగే తమకు తెలియని విషయాల గురించి సైతం తెలిసినట్లు నటిస్తూ ఇతరులకు వివరించి చెప్పబోవడానికి, ఇతరుల మన్ననలు పొందటానికి కొంతమంది ప్ర- ప్ర- ప్రయత్నిస్తూ కొంతమంది సలప డబ్బాలు పె- కొట్టుకుంటారని చూడండి కొంతమంది అదే ఆహ్, 'జబర్దస్త్‌లో' కూడా చూస- సలప డబ్బాలు అరే! నాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, నాకు ఎంపీ తెలుసు, నాకు ప్రైమ్ మినిస్టర్ తెలుసు. సలప డబ్బాలు కొట్టుకొని అంటే తర్వాత అందరికి తెలిసిపోతదండి. తెలిసిపోయి మరి తర్వాత తెలిసిన తర్వాత అతను డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. మీకు ఎదుటి వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎదుటి వాళ్ళ యొక్క ఆళ్ళ యొక్క మైండ్‌ను అర్థం చేసుకోండి. మైండ్‌ని అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి.
ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి మీరు కాదు. మీరు మీరు ఆలోచించండి. మెడిటేషన్ చేసుకోండి. మీ యొక్క పని మీద శ్రద్ధ పెట్టండి. మీ యొక్క ఎలా చేస్తున్నారు? మీ యొక్క జాబ్ ఎలా చేస్తున్నారు? మీ యొక్క ప్రాజెక్ట్ వర్క్ చూడండి. దీంట్లో నేను క్రియేషన్ చేయాలి. ఎలాగా new new project, new things ఎలా చేయాలి? క్రియేషన్ చేయండి. కొత్త కొత్త విషయాలు చేయండి. బిల్ గేట్స్ ఎలాగా ప్రోగ్రామ్స్ కొత్త కొత్త ప్రోగ్రామ్స్ రాశాడు. ఆ బిల్ గేట్స్ ఫ్రెండ్స్‌తో రాసుకొని, ఆ బిల్ గేట్స్, అంబానీ కొత్త కొత్త విషయాలు find a need and fulfil it. పది మందికి ఏది అవసరం అది చేయండి. చూడండి, సముద్రం దగ్గర కొంతమందికి ఓ సముద్రం దగ్గర ఉప్పు దొరుకుతుంది. కానీ కొంతమంది చింతపండు దొరకదు. చింతపండు ఎక్కడ కావాలో ఆ సముద్రం దగ్గర అమ్మండి. సేల్ చేయండి. మార్కెటింగ్ చేయండి. అలాగా మీలో ఉన్న ఒక క్రియేషన్ చేయండి. మీలో కొత్త విషయాలు తీసుకురండి. ఈ కొత్త విషయాలు తెలుసుకొని ముందుకు తె- నడవండి ఫ్రెండ్స్, ముందుకు నడవండి. అలాగే కొంతమంది ఎప్పుడు కొంతమంది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి ఆఫీస్‌లో. ఆఫీస్‌లో ఉంటారు. అలాగే మీరు ఏం చెప్పినా మీతో విభేదించే స్నేహితులు ఎవరైనా ఉన్నారేమో గుర్తుంచు కొంతమంది మీకు తే కొంతమంది ఎప్పుడు మీతో ఆహ్, ఫైటింగ్ చేస్తూనే ఉంటారు. కొంతమంది ఫైటింగ్ చేస్తారు. వారితో మీరు ఏ విభేదించే అంశాన్ని ప్రస్తావించండి. వారు స్పష్టంగా తన అనంగీకారాన్ని తెలియజేస్తారు. మీరు తల్లడిల్లిపోవద్దు. వారు మీతో విభేదించిన మీరు తాపీగా కొనకు కూర్చోండి. తాపీగా కూర్చోండి. ప్రశాంతంగా కూర్చోండి. కొంతమంది ఎప్పుడు మీకు ఎగనెస్ట్‌గా ఉంటారు. కొంతమంది ఆఫీస్‌లో టీమ్ లీడర్ అయిన కొంతమంది కొ కొలీగ్స్ ఉంటారు. అలా ఏంటంటే ఆళ్ళు అటెన్షన్ సీకర్స్ అంటారు. ఎప్పుడు ఆహ్, ఫైటింగ్ గొంతుతో ఎక్కువగా అరవటం చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మీరు తాపీగా ప్రశాంతంగా ఆలోచించండి. యెస్. మీరు ఆహ్, వాళ్ళ మీద మళ్ళీ మీరు అరవబాకండి. మీరు అరిస్తే మీ యొక్క ఎనర్జీ వేస్ట్ అయిపోతది. మీ యొక్క వాల్యూ తగ్గిపోతది ఫ్రెండ్స్. కొంతమంది ఇతరుల అభినందనల ఆధారంగా మీ విలువను అంచనా వేసుకోవడానికి మీరు మానుకోవాలి. కొంతమంది ఫేస్‌బుక్‌లో ఎన్ని లైక్స్ వస్తేనే ఆళ్ళు ప్రా ముందుకెళ్తారు. సమాజంలో ముందుకున్నారు. ఆహ్, ఎంతమంది ఆహ్, ఫేస్‌బుక్‌లో లైక్ చేశారు, లేపోతే యూట్యూబ్‌లో లైక్ చేశారు. ఎప్పుడు అయ్యే ఆలోచిస్తుంటారు. ఈ మధ్యన కుర్రోళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు. ఎప్పుడు ఎదుటి వాళ్ళ యొక్క అంగీకారం, అగ్రీమెంట్ కావాలి. ఆళ్ళ యొక్క లైక్స్ కావాలి. డిస్‌లైకు డిస్‌లైక్స్ వస్తే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. చాలా ఇది చాలా డేంజర్ అండి. చాలా డేంజరు. ప్రతి వాళ్ళు మనతోనే ఎప్పుడు మనం ఎప్పుడుతో మనం చెప్పింది వినాలని అనుకోని కొంతమంది కోపంగా తయారైపోతారు. ఆహ్, ఓ ఘోరం పూనకాలు వచ్చేస్తాయి. పూనకాలు లోడింగ్ అలాగే మన సినిమాలు. పూనకాలొచ్చేసి ఎదుటి వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు, కరిచేస్తుంటారు. వాళ్ళ యొక్క క్రియేషన్ పోతుంది. డిప్రెషన్‌కెళ్ళిపోతారు. అరిసి ఫ్రెండ్స్ మీద అరిచేసి, ఆహ్, కొలీగ్స్‌లో అరిచేసి, బాస్ మీద అరిచేసి ఆళ్ళ జ జీవితమే అలాగే చిందరవందర అయిపోతది. కాబట్టి ఎప్పుడు ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉండండి. ఆహ్, ప్రశాంతంగా ఉండండి. అలాగే మీకు ఫ్రెండ్స్‌తో ఇబ్ ఆఫీస్‌లో చెప్తారు. ఆఫీస్‌లో ఫ్రెండ్స్‌తో మాట్లాడుతుంటారు.
ఆఫీస్‌లో మీరు ఒక ప్రాజెక్ట్ వర్క్ చెప్తుంటారు. అలాగే నలుగురు మధ్య సంభాషణ జరిగి మీకు అవకాశం లభించినప్పుడు మాత్రమే మీ అభిప్రాయం మీ బాస్ మీ పిలిచి పైకి లేపినప్పుడు ప్రాజెక్ట్ వర్క్ గురించి చెప్పండి. యెస్. మీరు అనుకున్నది సాధించండి. మీరు ప్రాజెక్ట్ వర్క్ కాన్ఫిడెన్స్‌గా చెప్పండి. Yes, I can do it. మీ మీద నమ్మకంతో యెస్, నేను సూపర్ మ్యాన్‌ని, నేనే హీరో అని చెప్తూ ఉండండి. అలా చెప్తుంటే కొత్త ప్రాజెక్ట్ విషయాలు చెప్తుంటే మీ బాస్ మెచ్చుకుంటాడు మిమ్మల్ని. అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి మీరు మీలోనే మీకే మీలోనే తప్పులు ఏమున్నాయో మీలో తప్పులు ఉన్నాయనే ఆలోచించండి. కొట్ల అందరిని criticize చేయబాకండి. కంప్లెయింట్ చేయబాకండి. ఆహ్, అందరిని చేసి మీరు ఆహ్, ఎదుటి వాళ్ళు నన్ను ఆహ్, ఆహ్, ఎప్పుడు అంగీకరించాలి, ఎప్పుడు చేయాలని ఎప్పుడు ఎదురు చూడబాకండి. అలాగే ఫ్రెండ్స్ అందరి చే- మన ఫ్రెండ్స్ ఒక టిప్ ఆఫ్ the day ఇస్తాను. ఆహ్, హోపోనోపోనో. I am sorry, please forgive me. Thank you. I love you my friends. Money కోసం టు మనీ డబ్బు సంపాదించాలంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పి రాసుకోండి. I am sorry, please forgive me to thank you. I love you my money. ఇప్పుడు దాకా నాకు జీవితంలో ఇంత డబ్బు ఇచ్చావు. ఇంత జ- ఈ డబ్బు ఉండటం వల్ల నేను సుఖంగా ఉన్నాను. భోజనం చేస్తున్నాను. Thank you money. ఆహ్, ఆహ్, ఆ డబ్బుల మీద ఉన్న ఆ డబ్బు నోటు తీసుకొని ఆ డబ్బును చూస్తూ చెప్పండి. I am sorry, please forgive me. నిన్నెప్పుడైనా చెడుగా అన్నా అన్నా గాని నన్ను క్షమించు డబ్బులు. ఆ క్షమించి ఆ నోటుని ఆ జ- క- మహాత్మా గాంధీని చూస్తూ కూడా ఆ కళ్ళలో చూస్తూ ఆహ్, ప్ర- నెమ్మదిగా చెప్పండి. ప్రేమతో చెప్పండి. గాంధీ తాత మా ఇంటికి రా. మమ్మల్ని డబ్బుతో కో- వర్షంలాగా మా ఇంట్లో కురువు. నాకు కావాల్సిన ఇల్లు కావాలి. నాకు కావాల్సిన డబ్బులు కావాలి. డబ్బులు పది కోట్లు కావాలి. ఆ డబ్బుని ప్రేమించండి. నాకు డబ్బులు వచ్చేసాయి అన్నట్లు ఫీల్ అవ్వండి. ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటూ ప్రేమ చేయండి. అందరిని ప్రేమించండి. అందరిని ప్రేమిస్తేనే ఆ డబ్బులు కూడా మీ దగ్గరికొస్తాయి. చూడండి, మన డబ్బుల్ని ఇప్పుడు తిడుతూ ఉంటే మన చిన్న పిల్లల్ని తిట్టామనుకోండి ఇంట్లోకి రారు. అలాగే డబ్బుల్ని కూడా మన పిల్లల్ని ప్రేమిస్తున్నా ఇంట్లో వచ్చి సరదాగుంటారు. అలాగే డబ్బులు ప్రేమించండి. డబ్బులు ప్రేమిస్తే మీ దగ్గరికొస్తారు. బంగారం కానీ ప్రే- అందరితో ప్రేమగా ఉండండి. ప్రేమగా ఉండి అన్ని సాధించండి ఫ్రెండ్స్. అలాగే సాధించండి ఫ్రెండ్స్. సాధించండి. అందరికీ నమస్కారం. నా సబ్‌స్క్రైబర్ అందరికీ నమస్కారం. థౌసండ్ సబ్‌స్క్రైబర్ అందరికీ I am sorry, please forgive me. Thank you. I love my subscribers. అందరికీ పాదాభివందనాలు. Thank you friends. అందరూ మీరు ముందుకు ఎళ్ళాలి. అందరూ ముందుకెళ్ళాలి. ముందుకు సాధించాలి. అందరూ జీవితంలో ముందుకె-